ఈ నెల ఇరవై రెండవ తారీఖు సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు శ్రీరామ విగ్రహం ప్రాణ ప్రతిష్ఠ పోసుకుంటుంది. అయితే ఈ విగ్రహ ప్రతిష్టాపనకు చాలామంది ప్రముఖులను ఆలయ యాజమాన్యం ఖచ్చితంగా వారిని ఆహ్వానించింది. అయితే శ్రీరాముని రక్ష మనపై ఎల్లప్పుడూ ఉండాలి అన్నా, కటిక దరిద్రుడు అయినా దరిద్రం తొలగిపోయి rajyam ఏలాలి అన్నా ఖచ్చితంగా ఈ నెల ఇరవై రెండవ తారీఖు సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు శ్రీరామ అంటే ayodya నుండి వచ్చిన అక్షంతలను ఇలాcheyyandi. డబ్బుకి లోటు ఉండదు. కటిక దరిద్రుడు అయినా rajyam ఏలుతాడు. శ్రీరామచంద్రుడి యొక్క ఆశీస్సులు ఉంటే చాలు, వారికి ఎలాంటి దోషాలు కానీ ఎలాంటి జాతక దోషాలు కానీ ఉండవు. అంతేకాదు వారు జీవితంలో అన్నీ సాధిస్తారు. శ్రీరాముడు మన వెంటే ఉంటే, శ్రీరాముని యొక్క ఆశీస్సులు ఉంటే వారి జన్మ ధన్యమైపోతుంది. శ్రీరాముని వలె గుణగణాలతో పాటు శ్రీరామచంద్రుడు వారిలా అన్నింటిలోనూ విజయం సాధిస్తారు. సకల సుగుణాలు కలిగిన శ్రీరామచంద్రుడి యొక్క ఆశీస్సులు కలగాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఆడపిల్ల తమకు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలి అని ఎన్నో రకాల పూజలను చేస్తూ ఉంటుంది. ప్రతి తల్లి కూడా శ్రీరామచంద్రుడు లాంటి కుమారుడు జన్మించాలి అని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు. అంతేకాదు తమలాంటి ఒక మంచి యువకుడు సమాజానికి కూడా ఎంతో మేలుని చేస్తారు అని ఈ సమాజం కూడా శ్రీరామచంద్రుడు లాంటి ఒక యువకుడు కావాలి అని కోరుకుంటుంది. అంతటి సుగుణాలు కలిగినటువంటి శ్రీరామచంద్రమూర్తి వారి ప్రాణప్రతిష్ఠ ఈ నెల ఇరవై రెండవ తారీఖున ayodya నగరంలో ఎంతో ఘనంగా జరగనుంది. ayodya నగరాన్ని ఎంతగానో మెరిపించనుంది విగ్రహ ప్రతిష్టాపన. అయితే జనాలకి కన్నుల విందుగా, కన్నుల పండగగా జరగనుంది. అంతేకాదు ప్రతి ఒక్కరూ కూడా ayodya నగరానికి వెళ్ళి శ్రీరామచంద్రుల వారి ప్రాణ ప్రతిష్టాపన పూజలో పాల్గొనాలి అని, స్వామివారి ప్రాణ ప్రతిష్టాపన కనీసం కన్నులార చూడాలి అని కోరుకుంటూ ఉంటాము. కానీ అది అందరికీ సాధ్యం కాదు అని ప్రతి భారతదేశంలో ఉన్న ప్రతి హిందువుల గడప గడపకి కూడా ayodya akshanthalu అందించారు. అంతేకాదు ఇక లైవ్ ద్వారా ప్రతి ఛానల్లోనూ, భక్తి ఛానల్లోనూ ఈ ayodya పూజలు వేయనున్నారు. అంతేకాదు ఈ ayodya akshanthalu అనేవి మన చేతికి రావటం సాక్షాత్తు ఎన్నో జన్మల పుణ్యం. భారతీయులు చేసుకున్న మన భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం భారతదేశంలో శ్రీరామునికి గొప్ప స్థానం ఉంది. ప్రతి హిందువు కూడా శ్రీరాముణ్ణి పూజించని వారు అంటూ ఉండరు. ప్రతి ఒక్కరికి శ్రీరామచంద్రుడి యొక్క గుణగణాలు కలగాలి అని, శ్రీరామచంద్రుడి యొక్క ఆశీస్సులు ఉండాలి అని శ్రీరామచంద్రుల వారి అడుగు జాడల్లో నడవాలి అని ప్రతి యువకుడు కూడా కోరుకుంటూ ఉంటారు, కోరుకోవాలి కూడా. అయితే అంతటి గొప్ప స్థానంలో ఉన్న మన శ్రీరామచంద్రుల వారి పుట్టిన ఊరు అయినటువంటి అయోధ్యలో, ayodya నగరానికే ఎంతో గొప్ప పేరుని తీసుకువచ్చి ఎంతో గొప్ప వెలుగుని తీసుకువచ్చిన ఈ అయోధ్యలో ఖచ్చితంగా ఈ ఆలయం అనేది ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ ఆలయం ఒక అందంగా నిర్మించారు, ఒక అందమైన భవనంలాగా అద్భుతంగా నిర్మించారు. ayodya నగరానికే ఎంతో వెలుగుని నింపే ఈ ayodya రామ మందిరం యొక్క చాలా విశిష్టమైనటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాదు, ఆ ayodya యొక్క ప్రాణ ప్రతిష్టాపన జరిగినటువంటి సంస్థ అంటే ఆ ప్రదేశం నుండి ఒక్క చిన్న ఇసుక రాయి అయినా మన చెంతకి చేరితే ఆ అదృష్టమే వేరు, ఆ ఆనందమే వేరు. అలాంటిది సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారి పూజకు ఉపయోగించిన అక్షంతలే మన గడప గడపకి చేరనున్నాయి అంటే ఇది ఎన్నో జన్మల పుణ్యం అని అర్థం చేసుకోవాలి. మరి ఈ నెల ఇరవై రెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు పూజ ప్రతిష్టాపన జరగనుంది. ఇక శ్రీరాముల వారి విగ్రహం ప్రాణ ప్రతిష్టాపన పోసుకోనుంది. మరి ఆ రోజున అక్షంతలతో ప్రతి ఒక్కరూ ఇలా చేస్తే గనక ఇంట్లో ఉండే సమస్యలు, ఆర్థిక సమస్యలు, గొడవలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధనానికి లోటు ఉండదు. కటిక దరిద్రుడు అయినా rajyam ఏలే స్థాయికి ఎదుగుతారు. జాతకంలో దోషాలు తొలగిపోతాయి. ప్రతి గడప గడపన శ్రీరామచంద్రుల వారి ఆశీస్సులు అనుగ్రహం ఉంటుంది. మరి ఈ అక్షంతలతో ఏం చేయాలి? ఏం చేస్తే మన ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది? శ్రీరామచంద్రుల వారి యొక్క రక్ష మన వెంటే ఉంటుంది. ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామచంద్రుల వారి అంటేనే ప్రతి ఇంటింటా కూడా ఖచ్చితంగా పేరు అనేది వస్తూనే ఉంటుంది. చాలాసార్లు పెద్దవాళ్ళ నుండి దీవెనలను మనం పొందాలి అనుకున్న సమయంలో పెద్దవాళ్ళు ఇలా దీవిస్తారు. ఆ శ్రీరామచంద్రుల వారి యొక్క కరుణాకటాక్షాలతో ఆ శ్రీరాముడు ఎల్లప్పుడూ మీ వెంటే ఉండాలి అని దీవిస్తూ ఉంటారు. మనం కూడా అలానే ఆ శ్రీరామచంద్రుల వారి యొక్క రక్ష మన వెంటే ఉండాలి అని శ్రీరామ రక్ష అని కూడా అంటూ ఉంటాము. ఇలా మనం శ్రీరాముణ్ణి ప్రతి ఇంటా కూడా పిలుచుకుంటూ, తలుచుకుంటూ, కొలుచుకుంటూనే ఉంటాము. అలాంటి గొప్ప భగవానునికి ఈ నెల ఇరవై రెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి ప్రాణ ప్రతిష్ఠ జరపనుంది. అయితే ayodya నగరానికే ఒక అందం, అద్భుతం, ఆనందం అని చెప్పుకోవచ్చు. ఇంతటి పవిత్రమైనటువంటి ayodya నగరం నుండి వచ్చిన అక్షంతలతో ఈ విధంగా చేస్తే గనక మీ ఇంట్లో సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. ఇక మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా శ్రీరామ రక్ష మీకు తోడుగా ఉన్నట్లే, ప్రతి శుభకార్యంలోనూ ఆ రాముల వారి యొక్క ఆశీస్సులు మీపై ఉన్నట్లే. అయితే ముందుగా మన ఇంట్లో ఉన్న బియ్యాన్ని తీసుకోండి. మనకు ఏవైతే శ్రీరాముని యొక్క ayodya akshanthalu ఇంటికి చేరాయో ఆ అక్షంతలను బియ్యం తీసుకొని ఆ బియ్యంలో ఆవు నెయ్యి, పసుపు, కుంకుమ, కొన్ని పూల రెక్కలు కలిపి అందులో ఈ అక్షంతలను కలపండి. పరమ పవిత్రంగా పూజ గదిలో మాత్రమే కలపండి. పరిశుభ్రమైనటువంటి పసుపు రంగు దుస్తులను వేసుకొని స్నానాచరణలు పూర్తి చేసుకొని ఆ తరువాత మాత్రమే ఈ కార్యక్రమాన్ని చేయండి. అయితే ఇక అక్షంతలను కలిపాక ఆ అక్షంతలను శ్రీరాముని యొక్క అక్షంతలను కలిపి వాటిని పూజ గదిలో ఒక భద్రమైనటువంటి డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇక అవి ఎప్పటికీ కూడా పరమ పవిత్రమైనటువంటి శ్రీరాముల వారి akshanthalu పవిత్రంగా ఉండాలి అంటే వాటిని ఎప్పుడు పడితే అప్పుడు తాకకుండా పూజ గదిలో పెట్టుకోండి. వాటిని అపవిత్రం చేయకూడదు. కాళ్ళ కింద వేసి ఎట్టి పరిస్థితుల్లో తొక్కకూడదు. అంటే కావాలని అసలు తొక్కకూడదు. ఇక ముఖ్యంగా ఏవైనా శుభకార్యాలు కానీ, అంటే పిల్లల పుట్టినరోజులు లేదా వివాహాది శుభకార్యాలు, పెళ్లి రోజులు, ఇలాంటి శుభకార్యాలు, పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలలో ఈ akshanthalu మనం ఏవైతే akshanthalu కలుపుతామో ఆ అక్షంతల్లో ఈ akshanthalu కూడా కలిపి మీరు శుభకార్యాలు జరుపుకోండి. లేదా ఏదైనా పూజా వ్రతం చేసే సమయంలో కూడా మనం అక్షంతలను ఖచ్చితంగా వాడుతూ ఉంటాం కదా, ఆ అక్షంతల్లో ఈ akshanthalu కలుపుకోండి. అలా కలుపుకొని మీరు పూజకు ఉపయోగించండి. లేదా మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ఇంట్లో ఏదైనా ఆర్థిక సమస్య ఉన్నా, మనసు బాగాలేకపోయినా, ఇంట్లో ఏ సమస్యలు ఉన్నా ఇంట్లో పూజ చేశాక, పూజ పూర్తిగా అయిపోయాక ఆ అక్షంతలను మీ తలపై వేసుకోండి, మీ పిల్లల తలపై వేయండి. ఇలా వేసుకొని శ్రీరామచంద్రుల వారిని తలుచుకోండి. జై శ్రీరామ్ అంటూ ఇంటిల్లిపాతంతా కూడా అరవండి, అంటే తలుచుకోవాలి. అదేవిధంగా మనం ఈ ఇరవై రెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండవ నిమిషాలకి ఖచ్చితంగా ఇలా చేయండి. పట్టుబట్టలను వేసుకోండి, పసుపు రంగులో ఉండే పట్టుబట్టలు వేసుకోండి. పూజ కార్యక్రమాలను పూర్తి చేసుకోండి. ఆ పూజ దగ్గర ఈ అక్షంతలను పెట్టండి. అందులోనే పుష్పాలు, అలానే పత్రం, మనకు ఒక పాంప్లెంట్ని కూడా పంచారు కదా, ఆ పాంప్లెంట్ని అలానే ఈ అక్షంతలను మనం పూజకి ఉపయోగించాలి, అంటే పూజ దగ్గర పెట్టాలి. ఆ తరువాత విడివిడిగా ఐదు వత్తులు, ఐదు దీపాలను వెలిగించి ధూపాన్ని వేసి శ్రీరామచంద్రుల వారికి ఏదైనా నైవేద్యంగా పెట్టండి, అంటే అక్షంతల దగ్గర నైవేద్యంగా పెట్టండి. ఆ దీపకాంతుల్లో శ్రీరామచంద్రుల వారి యొక్క దివ్య వెలుగుని, దివ్య రూపాన్ని దర్శించుకోండి. ఆ విధంగా మీరు శ్రీరామచంద్రుల వారి ప్రాణ ప్రతిష్టాపన రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల ముహూర్తం సమయంలో ఈ విధంగా అక్షంతలను చేయండి. అంటే మీ పూజ గదిలో అక్షంతలను పెట్టి అందులో పువ్వులను వేసి మనకు ఇచ్చినటువంటి పాంప్లెంట్ని కూడా పెట్టి విడివిడిగా ఐదు వత్తులు, ఐదు దీపాలు వెలిగించి ఇక ధూపాన్ని వేసి శ్రీరామచంద్రుల వారిని గట్టిగా జై శ్రీరామ్ అని ఇంట్లో ఉన్న వారందరూ తలుచుకోండి. అలానే ఇరవై రెండవ తారీఖు రోజున ప్రతి వీధి వీధినే కూడా ప్రతి ఒక్క హిందువు జై శ్రీరామ్ అంటూ గట్టిగా మన భారతీయ సంస్కృతి సనాతన ధర్మాలన్నీ కూడా బయటికి వచ్చే విధంగా గట్టిగా అరుచుకోవాలి. అంటే ఆ విధంగా తలుచుకోవాలి. మన యొక్క సంస్కృతి ధర్మాన్ని కాపాడాలి. భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పడంలో జై శ్రీరామ్ అనే నానుడి కూడా ఒక్కటి. కాబట్టి జై శ్రీరామ్ అని గట్టిగా వీధి వీధిన అరిస్తే గనక ఆ రోజు శ్రీరామచంద్రుల వారి యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా నిలుస్తాయి. భారతీయ సంస్కృతి సనాతన ధర్మం ఇంకా బ్రతికే ఉంది. ఇక భారతీయ సంస్కృతి సనాతన ధర్మంలో శ్రీరాముడి యొక్క గొప్పతనం ఇంకా అలానే ఉంది అని చాటి చెప్పడంలో ఈ ఒక మంత్రాన్ని అంటే ఈ ఒక నానుడిని తలుచుకోండి. జై శ్రీరామ్ అంటే చాలు, ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఈ విధంగా శ్రీరామచంద్రుల వారు ఒకే మాట, ఒకే సీత, ఒకే బాణం అన్నారు. ఆ దారిలోనే ప్రతి ఒక్కరం నడుద్దాము. మన భారతీయ సంస్కృతి సనాతన ధర్మాన్ని కాపాడుదాము. ఇక ఈ విధమైనటువంటి శ్రీరామచంద్రుల వారి పూజలో పాల్గొనండి. సాక్షాత్తు అయోధ్య నగరానికి వెళ్ళి శ్రీరామచంద్రుల వారి యొక్క ప్రాణ ప్రతిష్టాపన విగ్రహం పూజలో మనం కూడా పాల్గొన్నంత పుణ్యం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక అలా లభించాలి అనే ప్రతి గడప గడపకి akshanthalu చేరే విధంగా ఆలయ యాజమాన్యం భారతదేశంలో ప్రతి హిందువుల యొక్క ఇంటికి చేరే విధంగా ఆలయ యాజమాన్యం అయితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంది. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.